క్రీస్తునాథునియందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ఆలకించడానికి నూతన నిబంధన నుండి ప్రతిరోజు ఒక అధ్యాయము చదువుకుంటూ ఉన్నాం. మీరు కూడా ఆసక్తి కలిగి ఉండినట్లయితే నాతో కూడా కలిసి ఆలకించండి. ఈరోజు మార్కు సువార్త 10వ అధ్యాయము, విడాకుల సమస్య. యేసు ఆ స్థలమును వీడి యోర్దాను నదికి ఆవలనున్న యూదయా ప్రాంతమును చేరెను. జనులు గుంపులు గుంపులుగా ఆయనను చేరవచ్చిరి. అలవాటు ప్రకారము ఆయన వారికి బోధించుచుండెను. పరీక్షార్థము పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేమి ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రమును వ్రాసి ఇచ్చి భార్యను పరిత్యజింప తగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించెను, కానీ సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులనుగా సృజించి ఉన్నాడు. ఈ హేతువుల వలనే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యకు హత్తుకొని ఉండును, వారిరువురు ఏక శరీరులై ఉందురు. కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. వారు ఇల్లు చేరిన పిదప ఈ విషయమును గూర్చి శిష్యులు ఆయనను ప్రశ్నించిరి. అప్పుడు ఆయన వారితో, తన భార్యను పరిత్యజించి వేరొక స్త్రీని వివాహమాడువాడు ఆమెతో వ్యభిచరించుచున్నాడు. అట్లే తన భర్తను పరిత్యజించి వేరొక పురుషుని వివాహమాడు స్త్రీ వ్యభిచరించుచున్నది అని పలికెను. చిన్నారులకు దీవెనలు. అంతట కొందరు తమ చిన్నారులను తాకవలెనని యేసు చెంతకు తీసుకొని రాగా శిష్యులు వారిని గద్దించిరి. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలైనా అట్టివారిదే దేవుని రాజ్యము అని పలికెను.
మరియు ఈ పసిబిడ్డల వలె ఎవరు దేవుని రాజ్యమును అంగీకరింపరో వారు దేవుని రాజ్యములో ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను అని ఆ చిన్నారులను ఎత్తి కౌగిలించుకొని దీవించెను. ధనాపేక్ష దేవరాజ్యము. యేసు పయనమై పోవుచుండ మార్గమధ్యమున ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకరించి, సద్బోధకుడా, నిత్య జీవమును పొందుటకు నేను ఏమి చేయవలయును అని ప్రశ్నించెను. అందుకు యేసు, సద్బోధకుడా అని నన్ను ఎలా సంబోధించెదవు? దేవుడు ఒక్కడే మంచివాడు, మరెవ్వరునూ కాదు. దైవాజ్ఞలను నీవు ఎరుగుదువు గదా. నరహత్య చేయకుము, వ్యభిచరింపకుము, దొంగిలింపకుము, అసత్యమాడకుము, మోసగింపకుము, తల్లిదండ్రులను గౌరవింపుము అనెను. అందులకు అతడు, బోధకుడా, బాల్యము నుండి వీనిని అన్నింటినీ పాటించుతూనే ఉన్నాను అనెను. యేసు అతని వంక ప్రేమతో చూచి, అయితే నీవు చేయవలసినది ఇంకొకటి ఉన్నది. నీవు వెళ్ళి నీకు ఉన్నదంతయు వెచ్చించి పేదలకు దానము చేయుము. పిమ్మట వచ్చి నన్ను అనుసరింపుము. పరలోకమందు నీకు ధనము చేకూరును అనెను. ఆ యువకుడు అధిక సంపద గలవాడగుటచే ఈ మాట విని మొగము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయెను. యేసు చుట్టూ చూచి తన శిష్యులతో, ధనవంతులు దేవుని రాజ్యమున ప్రవేశించుట ఎంత కష్టము అనెను. ఈ మాటలు ఆలకించిన శిష్యులు ఆశ్చర్యపడిరి. యేసు ఇంకను వారితో, బిడ్డలారా, దేవుని రాజ్యమున ప్రవేశించుట ఎంత కష్టము! ధనవంతుడు దేవుని రాజ్యమున ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరిపోవుట సులభము అనెను. ఈ మాటలు విని శిష్యులు మరింత ఆశ్చర్యపడి, అట్లయినా ఇక ఎవడు రక్షణ పొందగలడు అని గుసగుసలాడుకొనిరి. యేసు వారితో, మానవులకు ఇది అసాధ్యము, కానీ దేవునకు సమస్తమును సాధ్యమే అనెను. అప్పుడు పేతురు ఆయనతో, ఇదిగో అంతయు విడిచిపెట్టి మేము మిమ్ము అనుసరించితిమి అనెను. అందుకు యేసు, అది వాస్తవమే, నా కొరకు, నా సందేశము కొరకు ఇంటిని, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తండ్రిని, తల్లిని, బిడ్డలను, భూములను త్యజించువాడు ఈ లోకముననే నూరంతలుగా ప్రతిఫలమును పొందును. ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తండ్రులను తల్లులను బిడ్డలను భూములను సమృద్ధిగా పొందును. అట్లే హింసలను అనుభవించును, పరలోకములో శాశ్వత జీవమును పొందును. అయినను మొదటి వారు అనేకులు కడపటి వారు అగుదురు, కడపటి వారు అనేకులు మొదటి వారు అగుదురు అనెను. మరణమును గూర్చిన ప్రస్తావన. అంతటా వారు యెరూషలేమునకు పయనము కాగా యేసు అందరికంటే ముందుగా సాగిపోవుచుండెను. అందుచేత వారిని వెంబడించుచున్న శిష్యులు ఆశ్చర్యపడిరి. యేసు 12 శిష్యులను తన యొద్దకు పిలిచి తనకు జరుగునున్న సంఘటనలను గూర్చి వివరింపసాగెను. ఇదిగో, మనము యెరూషలేము వెళ్ళుచున్నాము. సమస్య మనుష్య కుమారుడు ప్రధానార్చకుల ధర్మశాస్త్ర బోధకుల చేతులకు అప్పగింపబడును. వారు ఆయనకు మరణదండన విధించి అన్యుల చేతులకు అప్పగింతురు. వారు ఆయనను అవమానిస్తురు, ఆయనపై ఉమ్మివేయుదురు, కొరడాలతో మోది చంపుదురు. కానీ 3 దినముల పిదప ఆయన పునరుత్థానుడగును. అధికార వ్యామోహము. అంతటా జెబెదయి పుత్రులగు యోహాను, యాకోబులు యేసును సమీపించి, బోధకుడా, మాదొక మనవి అనుగ్రహింపుడు అని వేడుకొనిరి. అందుకాయన, నేను మీకేమి చేయగోరుచున్నారు అని వారిని అడిగెను. వారు, మీరు మీ రాజ్యములో మహిమాన్విత సింహాసనముపై ఆసీనులైనప్పుడు మమ్ము మీ కుడి ఎడమల కూర్చుండ అనుగ్రహింపుడు అని ప్రార్థించెను. అందులకు యేసు, మీరు కోరినదేమియో మీరు ఎరుగరు. నేను పానము చేయు పాత్రము నుండి మీరు పానము చేయగలరా? నేను పొందబోవు బాప్తిస్మమును మీరు పొందగలరా అనెను. అవును అని వారు పలికిరి. యేసు వారితో, నేను పానము చేయు పాత్రము నుండి మీరు పానము చేసెదరు, నేను పొందబోవు బాప్తిస్మమును మీరును పొందెదరు. కానీ నా కుడి ఎడమల మిమ్ము కూర్చుండబెట్టునది నేను కాదు, నా తండ్రి ఏర్పరిచిన వారికే అది లభించును అని పలికెను. తక్కిన పలుగురు శిష్యులు దీనిని వినినప్పుడు యోహాను యాకోబుల పైకి కినుకు వహించిరి. యేసు శిష్యులను కూడబిలిచి వారితో ఇట్లనెను, అన్ని జాతి ప్రజలలో పాలకులు పాలితులను నిరంకుశముగా పరిపాలించుచున్నారు. పెద్దలు వారిపై పెత్తనము చెలాయించుచున్నారు. మీకు ఇది తగదు. మీలో ఎవడైనా గొప్పవాడు కాదలిచినా అతడు మీకు పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవరైనా ప్రముఖుడుగా ఉండదలిచినా అతడు మీకు బానిస అయి ఉండవలెను. ఏలయన మనుష్య కుమారుడు సేవించుటకే గాని సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేకుల రక్షణార్థము తన ప్రాణమును దారపోయుటకు వచ్చెను. దుష్టి దానము. పిదప వారు యెరికో పట్టణముకు వచ్చిరి. అచట నుండి యేసు తన శిష్యులతోనూ గొప్ప జనసమూహముతోనూ యెరికో పట్టణము దాటి వెళ్ళుచుండగా బర్తిమయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండి ఉండెను. అతడు తిమయి కుమారుడు. నజరేతు నివాసియగు యేసు ఆ మార్గమున వచ్చుచున్నాడని విని అతడు, దావీదు కుమార యేసు ప్రభు, నన్ను కరుణింపుము అని కేకలడసాగెను. ఊరకుండుము అని అనేకులు వానిని గద్దించిరి. కాని వాడు మాత్రము, దావీదు కుమారా, నన్ను కరుణింపుము అని మరింత బిగ్గరగా కేకలు పెట్టెను. అంతట యేసు నిలిచి వానిని ఇటకు పిలుపుడు అనగా వారు వాని యొద్దకు వెళ్ళి, ఓరి లెమ్ము, ధైర్యముగా నుండుము, ఆయన రమ్మనుచున్నాడు అని పిలిచిరి. అంతట వాడు తన వస్త్రమును పారవేసి వెంటనే లేచి యేసు వద్దకు వచ్చెను. అప్పుడు యేసు, నేను ఏమి చేయగోరుచున్నావు అని వానిని అడుగగా, వాడు, బోధకుడా, నాకు చూపు దయచేయము అని వేడుకొనెను. నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నీకు స్వస్థత చేకూర్చినది అని యేసు అనినంతనే వాడు దృష్టిని పొంది త్రోవ వెంట ఆయనను అనుసరించెను. ఆమేన్.